కట్టపడి సంపాదించిన బాచలు నేను నేను బాధ ఏందో నాకు కట్టం నేను ఎన్ని రోజులున్నా ఉన్న సంపాదించిన లైట్ వేటు పని చేసుకొని పని చేసుకొని కైలాక్ కైలా బట్టంఛిల్ని కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్న పాలేరుండి కైకిల్ చేసి పూజ చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలియదక్కుండి పట్ట చేసిన ఎక్కడ ఎక్కడో పట్ట చేసిన తద్దిమ్మ భూమి నాకున్నది దున్నుకొనిత్తలేరు బత్తం ఎత్తలేరు పది ఏం నన్ను గోసపుచ్చుకొని నా ఆయుషం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు ఐదు రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే కోడలు రాలే అయ్యా కొడుకు రాలే కోడలు రాలే ఎవ్వరు రాలే ఇక వచ్చినాక మళ్ళా కొట్టుడు తిట్టుడు ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కుల పళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూద్దాం క కలగంటలేరు పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినాం ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గై లంచాలు పెట్టుడు మళ్ళీ వచ్చుడు అన్నీ గొడవలు అయితే నీ బావించండి యువకీది బా బాధను అయ్యా నీ దండం పెడితే యువకు యువజీత మా పేరు రేగుల నర్సే నా పేరు వేగుల లక్ష్మి ఇద్దరే కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరు లేరు ఒక ఒక్క బిడ్డ ఉన్నది